సహితము తిరిగి లేపిన సజీవుడు. దేవునికి స్తోత్రం. ఆయన సజీవుడు. ఆ, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని తెలియపరిచి ప్రజలకు మంచి మార్గదర్శి అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పరలోకములోనికి పోవడానికి నిచ్చెన అయి ఉన్నాడంట ఆయన. ఆయన లేకుండా పరలోకంలోనికి వెళ్ళలేము, మోక్షానికి చేరలేము. ఎవరైతే ఆయనను నమ్మి విశ్వసించి మోకరించి ప్రార్థన చేస్తారో, పశ్చాత్తాపపడి మనస్సును త్రిప్పుకుని మారు మనస్సు కలిగి హృదయములను దేవుని వైపుకు త్రిప్పుకుని దేవుని సన్నిధిలో కనపడతారో వారిని దేవుని రాజ్యములో చేరుస్తాడు. నశించిపోకుండా, నశించిపోకుండా. మనం నాశనమయ్యే పనులు చేస్తున్నాం అనుకోండి, నశించిపోతాం, నశించిపోతాం. ఎంతమందిని చూడాల, వద్దు వద్దు అని చెబుతున్నా కూడా వినకుండా నశించిపోయిన సంఘాలు కూడా ఉన్నాయి. ఇక్కడే పేర్లతో చెప్పగలను నేను. నశించిపోయే సంఘాలు కూడా, సంఘం బలపడుతుంది, జాగ్రత్త, నీవు తీసుకుంటున్న నిర్ణయం మంచిది కాదు, నశించిపోతాము అని చెప్పినా కూడా సంఘాలను కూడా పాడు చేసుకున్నారు చాలా మంది. డబ్బును చూసి, వారికున్న అహంకారమును చూసి, వారికున్న కోరికలను ఆలోచనలు కలిగి ఉండి పాడు చేసుకున్నారు. చేరనీయొద్దు చెప్తాం మేము. చిన్నప్పటి నుంచి అభిషేకింపబడిన వారంగా ముఖము చూసి, మాటలు చూసి, వాక్యం చెప్పే వారిని చూసి గుర్తుపట్టేస్తాం, వెంటనే గుర్తుపట్టేస్తాం. చాలా జాగ్రత్తగా చెప్పట్లేదు అతను వాక్యం, వాక్యంలో తప్పులు చూపిస్తున్నాడు, వాక్యాన్ని వక్రీకరిస్తున్నాడు, వాక్యాన్ని తప్పుగా బోధిస్తున్నాడు అని అతనికి ఇష్టమైనట్లు మాట్లాడుకుంటున్నాడు వాక్యాన్ని అని చెప్తాం. అయినా వినకుండా అతన్ని సంఘాల్లో చేర్చుకుంటారు. సంఘాలు విచ్ఛిన్నం అయిపోయిన సంఘాలు మన గుంటూరులోనే ఉన్నాయి. చెప్పాను నేను, వినలేదు. గలిబిలులు సృష్టించుకున్నారు. మరి భూమి మీద స్థిరపడలేకపోయారు వారు. నేను చెప్పే మాట ఏంటంటే, దేవుని వాక్యము నశించిపోయే వారిని రక్షించే వాక్యము. దేవునికి స్తోత్రం. మేము నశించిపోయామా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం గుంటూరులో? నశించిపోవాలా? ఎంతమందో తమిరి కొట్టిన ప్రార్థన విడిచిపెట్టకుండా, భక్తిని విడిచిపెట్టకుండా మోకరించి, ఎంతో మంది అబద్ధముగా మా మీద చెడ్డ మాటలు పలికినా కూడా మోకరించి ప్రార్థన చేయటం మొదలుపెట్టాం. దేవునికి స్తోత్రం. మాకు ఈ చిన్ని హాలును దేవుడు ఏర్పాటు చేసి ఉంచాడు. ఇందులోనే ప్రార్థన చేసుకుంటున్నాం, భక్తిగా బ్రతుకుతున్నాము. దేవుని సన్నిధిలో యెహోషువ చెప్పినట్లుగా మేము కూడా మేము మా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని చెప్పగలిగే గొప్ప సాక్ష్యం కలిగి ఉన్నాం.